దీపం అనేది జ్ఞానానికి ప్రతీక. దీపాన్ని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని అంటారు. అలాంటి దీపాలకు మన సంస్కృతిలో ఎంతో విశిష్టత ఉంది. ప్రతిరోజు దీపారాధనతోనే ఆ రోజును ప్రారంభించేవారు ఉన్నారు. ఇంట్లో ఉదయం, సాయంత్రం ప్రత్యేకంగా దేవుని గదిలో, ఇంటి ముందు తులసి చెట్టు వద్ద దీపాలను వెలిగించడం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఆలయాల్లో మట్టి ప్రమిదల్లో ఒత్తులు వెలిగించడం సాంప్రదాయంగా వస్తోంది. అయితే పండగలు, ఇతర ప్రత్యేక సందర్భాల్లో ఆలయాలను దీపాలతో అలంకరించే ఆచారం కూడా ఉంది. ఈ దీపాల్లో కూడా పలు రకాలు ఉంటాయి. ప్రత్యేక సందర్భాల్లో గండ దీపమని, ఆకాశ దీపమని, అఖండ దీపమని వెలిగిస్తూ ఉంటారు. అవి ఆ రోజంతా లేదంటే ఓ పూట వెలుగులను విరజిమ్మి ఆ తర్వాత కొండెక్కుతుంటాయి. కానీ నిర్మల్ జిల్లా కల్లూరులో మాత్రం ఓ దీపం నలభై రెండేళ్లుగా వెలుగుతూనే ఉంది. ఆ దీపం ప్రత్యేకతలేమిటో తెలియాలంటే ఇది చూడండి. నిర్మల్ జిల్లా కుంటాల మండలంలోని కల్లూరు గ్రామం ఇది. ఇక్కడ ఉన్న శ్రీ దత్త వెంకటసాయి ఆలయం ఎంతో విశిష్టతను కలిగి ఉంది. అప్పట్లో షిరిడీ తర్వాత ఇక్కడే సాయిబాబా ఆలయం ఉండేదని చెబుతుంటారు. కల్లూరుని అభినవ షిరిడి అని కూడా పిలుస్తారు. అయితే ఆలయ సమితి ఓ దాత సహకారంతో ఈ ఆలయంలో ఓ బండరాయిపైనే ప్రత్యేకంగా మండపాన్ని నిర్మించి అందులో నందదీపం ఏర్పాటు చేశారు. సికింద్రాబాద్కు చెందిన ఓ భక్తుడు తన కోరికలు నెరవేరడంతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ నందదీపాన్ని ఏర్పాటు చేశారు. అప్పట్లో ఈ దీపాన్ని మహారాష్ట్రలోని నాగపూర్ జిల్లా పరిడసింగ్ గ్రామానికి చెందిన అనసూయమాత వెలిగించినట్లు స్థానికులు చెబుతారు. అప్పటి నుండి ఈ నందదీపం నిరంతరం వెలుగుతూనే ఉంది. ఆలయ అర్చకులు ప్రతిరోజు మూడుసార్లు ఈ దీపాన్ని పర్యవేక్షిస్తూ ఉంటారు. వత్తులను శుభ్రపరుస్తూ సరిచేస్తూ ఉంటారు. ఏ ఆటంకం కలగకుండా దీపం చుట్టూ అద్దాన్ని, ఇనుప గ్రిల్లును కూడా ఏర్పాటు చేశారు. ఈ ఆలయానికి వచ్చే ప్రతి భక్తుడు ఈ నందదీపాన్ని దర్శించుకుని దాని చుట్టూ ప్రదక్షిణలు చేసి మొక్కులు తీర్చుకుంటారు. ఈ నందదీప మండపం పక్కనే ఉన్న ధూని కూడా ఇరవై నాలుగు గంటలు భక్తులు వేసే కొబ్బరికాయలు, కర్రలతో మండుతూనే ఉంటుంది.
నందదీపము అఖండ జ్యోతి శ్రీ సతీ అనసూయ మాతా గారు పారడసింగ మహారాష్ట్ర నుండి ఆమె చేతుల మీదుగా ఇక్కడ జ్యోతి వెలిగించడం జరిగింది. ఆ జ్యోతి ఇప్పటి ఇప్పటి వరకు కూడా వెలుగుతూనే ఉంటుంది. అదే విధముగా మన దుని కూడా, సాయిబాబా దుని కూడా అఖండము వెలుగుతూనే ఉంటుంది. ప్రతి నిత్యం వెలుగుతూనే ఉంటుంది. భక్తజనులు కూడా అక్కడ ఆ దునిలో కొబ్బరికాయ వేస్తే వాళ్ళవి కూడా కోరికలు కూడా నెరవేరుస్తాయి.
నిరంతరం వెలుగుతున్న నందదీపం, దాని పక్కనే ఉన్న ధూని విశిష్టతలను తెలుసుకోవాలనుకుంటే ఒకసారి కల్లూరులోని శ్రీ దత్త వెంకటసాయి ఆలయాన్ని దర్శించాల్సిందే.